మిత్రులారా, ధూర్జటి రచించిన శ్రీకాళహస్తీశ్వర శతకంలో నుంచి ఈ అద్భుతమైన పద్యాన్ని ఒక్కసారి వినండి. సంపద్గర్వము పారద్రోలి రిపులన్ జంకించి ఆకాంక్షలన్ దంపుల్ వెట్టి కళంకముల్ నరికి బంధక్లేశ దోషంబులన్ చింపుల్ చేసి వయోవిలాసముల్ సంక్షేపించి భూతంబులన్ చంపల్వేయక నిన్ను కాననగునా శ్రీకాళహస్తీశ్వరా. దీని అర్థం, సంపద్గర్వము పారద్రోలి అంటే ఐశ్వర్యము వలన కలుగు గర్వమును పారద్రోలి, రిపులం జంకించి శత్రువులైనటువంటి కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలన్నటువంటి ఆరుగురు శత్రువులను జంకించి అంటే భయపెట్టి, ఆకాంక్షలన్ కోరికలను దంపుల్ వెట్టి అంటే దంచివేయిచి, కళంకముల్ అనగా దోషములను నరికివేయిచి, బంధక్లేశ దోషంబులన్ అంటే సంసార బంధముల వలన కలుగు బాధలను చింపుల్ చేసి అంటే చీల్చివేయిచి, వయోవిలాసముల్ అంటే వయస్సు వలన కలుగు కామాది వికారాదులను సంక్షేపించి అంటే తగ్గించుకొని, భూతంబులన్ పంచభూతములు అంటే చలి ఎండ వాన మున్నగ బాధలను చంపల్వేయక అంటే లెంపకాయలు వేయకుండా అంటే అదుపులో ఉంచుకొనక నిన్ను కాననగునా, నీ దర్శనము పొందుటకు వీలవుతుందా అని దీని ప్రతి పదానికి అర్థం. క్లుప్తంగా దీని అర్థం, శ్రీకాళహస్తీశ్వర, సంపద గర్వమును తరిమికొట్టి కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలటువంటి ఆరుగురు శత్రువులను భయపెట్టి కోరికలను దంచివైచి దోషములను నరికివైచి సంసార బంధముల వలన కలుగు బాధలను చీల్చివైచి వయస్సు వలన కలుగు కామాది వికారాదులను తగ్గించుకొని పంచభూతములను అదుపులో ఉంచుకొనకుండా నీ దర్శన భాగ్యం మాకు కలుగుతుందా స్వామి? నీ దర్శన భాగ్యం మాకు కలగదు అని దీని అర్థం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. స్వస్తి.